ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ నరదిష్టి నివారణ కాల భైరవాయ నమో నమః. ఓం శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయేత్. శుక్రధ్యానం ప్రవక్ష్యామి కళత్రత దోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు అందరికీ స్వాగతం పలుకుతూ జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ వీక్షకులకు, సంరక్షకులకు అందరిపైనను శుక్ర భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. శుక్ర భగవానుడు అనగానే కలత్రత కారకుడు, యోగకారకుడు, భోగకారకుడు, సంపూర్ణ నూతనమైనటువంటి జీవితాన్ని ప్రారంభించాలి అనుకుంటున్న వారందరికీ నిండా ఐశ్వర్యం, ఆరోగ్యం, ధనం, ఇహపరమైన సుఖ సౌఖ్య భోగ భాగ్యాలను కలిగించేటువంటి వారే శుక్ర భగవానుడు. ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు వృశ్చిక రాశిలో ఏడాది తర్వాత సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశి వారికి ఏడాది తర్వాత శుక్ర భగవానుడు వృశ్చిక రాశిలో లాభస్థానంలో సంచారం చేయడం వలన ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తూ ఉండబడినటువంటి కష్టానికి మంచి ఫలితాలు రావడం, స్థిరాస్తులు, చరాస్తులు, నూతన వస్త్రాలు, బంగారు ఆభరణాలు, క్రయ విక్రయాలు యోగదాయకమవుతున్నాయి. కనుక మన దగ్గర ఎంత అయితే ధనం ఉందో అంతే ధనానికి వస్తువులను, వాహనాలను, షేర్లను కొనే ప్రయత్నం చేయండి. అప్పులు పుడుతున్నాయి కదా అని చెప్పి విచ్చలవిడిగా అప్పులు చేసి తీసుకొచ్చారా, రాబోయే కాలంలో మీరు అప్పుల పాలయ్యే పరిస్థితి అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. ఒకవైపు ఏలనాటి శని కూడా పొంచి ఉంది.